Game Changer cinema so జనవరి 10వ తేదీన రిలీజ్ కాబోతుంది. మహా అంటే ఇంకొక 2 డేస్ మాత్రమే ఉంది.
అవును.
సో మెగా ఫెస్టివల్ అయితే స్టార్ట్ కాబోతుంది అనమాట ఈ సంక్రాంతికి. అయితే ఈ మూవీ సంబంధించిన బ్రేక్ ఈవెన్ టార్గెట్ గురించి ఎంత ఉండొచ్చు, సో ఎంత ఉంటుందని చెప్పి ఫ్యాన్స్ కూడా క్యూరియాసిటీ ఎదురు చూస్తున్నారు.
హ్మ్. అవును.
అయితే ఇప్పుడు ఏంటంటే మన తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన బ్రేక్ ఈవెన్ టార్గెట్ గురించి అయితే న్యూస్ బయటకు వచ్చింది అనమాట.
హ్మ్.
సో ఓవరాల్ ఎంత బ్రేక్ ఈవెన్ టార్గెట్
అండ్ ముఖ్యంగా ఓన్లీ ఇప్పుడు మనం ఆల్రెడీ మెగా పండుగ స్టార్ట్ కాబోతుంది అన్నారు. కానీ ఆల్రెడీ స్టార్ట్ అయ్యింది.
స్టార్ట్ అయింది?
మనం రాజమండ్రిలో ఎప్పుడైతే ఈవెంట్ జరిగిందో అప్పటి నుంచి అంతటా కూడా అందరూ పండుగ చేసుకుంటున్నారు.
ఓకే, అయితే మెగా అవును అవును
ఎందుకంటే మా రామ్ చరణ్ ఈసారి ఖచ్చితంగా నేషనల్ అవార్డు కొడతాడు, సంక్రాంతి విన్నర్ మా రామ్ చరణే, ప్రతి ఒక్క అభిమాని కూడా కారు ఎగరేసుకుంటారు ఖచ్చితంగా అని మనకు చిరంజీవి గారు చెప్పడం జరిగింది.
అవును అవును అవును
సో ముఖ్యంగా ఇక్కడ ఈ బిజినెస్ గురించి మాట్లాడుకుంటే ఓన్లీ రెండు తెలుగు రాష్ట్రాల్లోనే, ఆంధ్ర అండ్ తెలంగాణలో చూసుకుంటే 130 కోట్లు అనేది బిజినెస్ జరిగింది అనమాట ఓన్లీ Ram Charan గేమ్ చేంజర్ సినిమాకి.
అవును అవును
అంటే మిగతా అన్ని కాకుండా ఓన్లీ తెలుగు రాష్ట్రంలోనే ఇంత భారీగా జరిగిందంటే ఇంకా అన్ని కలుపుకుంటే ఏ రేంజ్లో ఉంది అంటే ఖచ్చితంగా గేమ్ చేంజర్ కున్న బజ్ ఆ విధంగా అనమాట.
ఏ రేంజ్లో బిజినెస్? అవును
ఒక వైపు చూసుకుంటే శంకర్, ఇంకో వైపు చూసుకుంటే గ్లోబల్ స్టార్ రామ్ చరణ్, అందులో ఉన్నటువంటి ఎస్జే సూర్య కావచ్చు, శ్రీకాంత్ కావచ్చు, బ్రహ్మానందం, ముఖ్యంగా అంజలి క్యారెక్టర్, అంటే అందులో చూపించిన ప్రతి ఒక్క క్యారెక్టర్ కూడా అందరికీ అదొక క్యారెక్టర్ లాగా కాకుండా ఓన్ చేసుకొని మరి దాన్ని చూసుకుంటున్నారు అనమాట.
శ్రీకాంత్ కావచ్చు. అవును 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 అవును. అంటే ప్రతి ఒక్క క్యారెక్టర్ కూడా ఇన్వాల్వ్మెంట్ అయ్యి యాక్ట్ చేసే క్యారెక్టర్స్, అంత భారీ క్యాస్టింగ్ ఉంది కాబట్టి సినిమా పైన కూడా మంచి బజ్ క్రియేట్ అయింది కాబట్టి బిజినెస్ కూడా బాగా జరుగుతుంది అంటున్నారు.
అవును.
సో ఇటు చూసుకున్నా కూడా మన తెలుగు రాష్ట్రాల్లో కలుపుకొని 130 కోట్ల వరకు బిజినెస్ జరిగిందని తెలుస్తుంది.
అండ్ ఇంకా ఇంతకుముందు వచ్చిన దేవరా సినిమాకి చూసుకుంటే 112 కోట్లే జరిగింది.
12 కోట్లు. అవును అవును.
సో దాన్ని అయితే బ్రేక్ చేసింది గేమ్ చేంజర్. ఖచ్చితంగా ఈ అన్ని రికార్డ్స్ కూడా ఆల్మోస్ట్ అన్ని రికార్డ్స్ని టచ్ చేసాను అయితే అందరూ ఒక ధీమా మీద ఉన్నారు. ఎందుకంటే ఇప్పుడు అక్కడ బెనిఫిట్ షోలు కానీ ఇవి లేకపోయినా ఒక మైనస్ పాయింట్ అని అనుకుంటున్నారు. ఎంత మైనస్ పాయింట్ అయినప్పటికీ సినిమాలో
అంటే ఇప్పుడు బెనిఫిట్ షోస్ లేకపోయినా కూడా, లేదంటే సపోజ్ ప్రీమియర్ షోస్ లేకపోయినా కూడా సినిమా బాగుంది అనుకో, లాంగ్ రన్ దొరుకుతుంది.
అదే ఖచ్చితంగా ఇప్పుడు అందరూ అదే నమ్మకం మీద ఉన్నారు.
లాంగ్ రన్ దొరికినప్పుడు
ఇప్పుడు శంకర్ మీద మాకు నమ్మకం ఉంది. ఆయన మేము ట్రైలర్ చూసాం, టీజర్ చూసాం, సాంగ్స్ అన్ని కూడా చూసిన తర్వాత ఒక నమ్మకం వచ్చింది మాకు.
అవును.
ఆయనకు అంటే మనకు బెనిఫిట్ షోలు కానీ ఏదైనా టికెట్లు హైక్ ఇవ్వకపోయినప్పటికీ వాళ్ళ కంటెంట్ మీద మాకు నమ్మకం ఉంది. ఖచ్చితంగా వాళ్ళు మాత్రం మంచి వసూలే సాధిస్తారు, సినిమా మంచి హిట్ అవుతుందని అందరూ కూడా నమ్మకంగా ఉన్నారు.
సాధిస్తారు. అవును
దానికి తోడు బిజినెస్ ఈ విధంగా అయిందంటే సో ఖచ్చితంగా దీనికి వసూలు కూడా అదే రేంజ్లో డబుల్ వస్తాయనే విధంగా అందరూ కూడా అనుకుంటున్నారు.
అవును.